హాయ్ ఫ్రెండ్స్, ఇటు గ్రూప్ టూలో అదేవిధంగా dyeo tspsc dsc ఇటువంటి వాటన్నిటిలో కూడా జనరల్ నాలెడ్జ్ అనేటువంటిది ప్రముఖంగా ఉంది. అందులో సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి బా విభాగం నుంచి మనకు గ్రూప్ టూలో అయితే దాదాపుగా డెబ్బై ఐదు మార్కులకి పే పేపర్ ఉండటం జరిగింది. ఇక మిగతా ఇతర ఎగ్జామ్స్లో కనుక గమనించినట్లయితే మనకు పది నుంచి పదిహేను మార్కులు కూడా ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి వస్తున్నాయి. వాటిల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో స్థాపించిన మిషన్స్ అవి ఏ సంవత్సరంలో స్థాపించారు, ఎక్కడ స్థాపించారు, దానికి సంబంధించి మెయిన్ ఉద్దేశం ఏమిటి అనేటువంటి అనేక విషయాల గురించి మనకి ఇక్కడ ఒక పట్టిక ఇవ్వటం జరిగింది. ఈ పట్టికలో దాదాపుగా మనకు ఒక ఇరవై ఆరు అయితే ఉన్నాయి. ఇది ఖచ్చితంగా చదువుకుంటే మనకి డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా బిట్లు పెట్టేదానికి one or two bits answer చేసేదానికి మనకు ఖచ్చితంగా కూడా అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి గమనించగలరు. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి వీడియోస్ కోసం నోటిఫికేషన్ రూపంలో మీకు రావాలంటే. ఓకే ఫ్రెండ్స్, రాజీవ్ గాంధీ జాతీయ విద్యా మిషన్ అనేటువంటిది మరి ఏ సంవత్సరంలో స్థాపించారంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కూడా స్థాపించడం జరిగింది. రాజీవ్ గాంధీ జాతీయ తాగునీటి మిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు, గ్రామీణ ప్రాంతాలకు రక్షిత మంచినీటి సరఫరా. జాతీయ అక్షరాస్యత మిషన్ ఇటు చాలాసార్లు కూడా అడగటం జరిగింది. నేషనల్ లిటరసీ మిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. అదేవిధంగా దీ దేనికి ఉద్దేశించిందంటే అక్షరాస్యతను పెంచడం లేదా లిటరసీని పెంచడం అన్నమాట, జాతీయ అక్షరాస్యత మిషన్ అన్నమాట. అలాగే మనకు జాతీయ విద్యా మిషన్ కూడా ఒకటి స్థాపించడం జరిగింది. ఇట్లా ఒక్కొక్క దానికి మనం లింక్ పెట్టుకోవాలి. జాతీయ విద్యా మిషన్ వచ్చేసి రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించారు. దీని గురించి మరలా మనకి ఆర్డర్లో వస్తుంది. జాతీయ అక్షరాస్యత మిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, అదేవిధంగా జాతీయ విద్యా మిషన్ రెండు వేల తొమ్మిది, జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ వచ్చేసి రెండు వేల ఐదు, గ్రామీణ ప్రాంతాలలో ఆరోగ్య సేవలు అందించడం కోసం రెండు వేల ఐదు, ఇది కూడా అడిగాడు చాలాసార్లు. Jawaharlal Nehru National Urban Renewable Mission రెండు వేల ఐదు, పట్టణ పునర్నిర్మాణము. గ్రామీణం వచ్చేసరికి జాతీయ గ్రామీణం, పట్టణం వచ్చేసరికి జవహర్లాల్ పేరు వాడి అర్బన్ రెన్యూవల్ మిషన్ అని అన్నారు. National Nano Technology Mission very very important, రెండు వేల ఏడులో ప్రారంభించడం జరిగింది, నానో టెక్నాలజీ అభివృద్ధి. జాతీయ ఆహార భద్రతా మిషను రెండు వేల ఏడు రెండు వేల ఏడు వరి గోధుమ పప్పు దినుసుల ఉత్పత్తి. జాతీయ విద్యా మిషన్ ఇందా మనం చెప్పుకున్నాం కదా రెండు వేల తొమ్మిది, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ద్వారా నాణ్యమైన విద్యా సేవలు అందించడం. జాతీయ అక్షరాస్యత మిషన్ వచ్చేసి మనకు విద్యను అందించడం, అక్షరాస్యతను పెంచడం. అదేవిధంగా జాతీయ విద్యా మిషన్ వచ్చేసి నాణ్యమైనటువంటి విద్యను అందించడం అన్నమాట.
Okay, Jawaharlal Nehru national solar mission రెండు వేల పది సౌర విద్యుత్ ఉత్పత్తి. ఇక శీతోష్ణ స్థితికి సంబంధించినటువంటి పథకాన్ని కూడా రెండు వేల పదిలో స్థాపించడం జరిగింది. అదేవిధంగా మనకు సుస్థిర ఆవాసాలకు సంబంధించినటువంటి పథకాన్ని కూడా రెండు వేల పదిలో, నేషనల్ వాటర్ మిషన్ రెండు వేల పదకొండు, జాతీయ పట్టణ ఆరోగ్య మిషన్ వచ్చేసి రెండు వేల పదమూడు, ఆరోగ్య చూడండి జాతీయ ఆరోగ్య మిషన్ రెండు వేల ఐదు, పట్టణ ఆరోగ్య మిషన్ వచ్చేసి రెండు వేల పదమూడు, జాతీయ ఆరోగ్య మిషన్ వచ్చేసి రెండు వేల పదమూడులో మళ్ళీ దాన్ని పునర్నిర్మించడం కూడా జరిగింది. National mission for sustainable agri agriculture, ఇది సుస్థిర వ్యవసాయం అభివృద్ధి చెందడం కోసంగా మనకు రెండు వేల పదమూడులో కూడా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. National digital literacy mission, digital సాక్షరత అభియాన్ అంటే డిజిటల్ అంటే కంప్యూటర్ సంబంధిత అక్షరాస్యతను దానికి సంబంధించిన అవగాహన పెంచడం కోసం ఉద్దేశించినటువంటిది రెండు వేల పద్నాలుగులో. National mission for green India, national mission for green India రెండు వేల పద్నాలుగు అటవీ విస్తీర్ణాన్ని పెంచడం. National mission for sustainable Himalayan ecosystem రెండు వేల పద్నాలుగు, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ రెండు వేల పద్నాలుగు పదిహేను సుస్థిర పశు సంవర్ధక అభివృద్ధి, mission for integrated development of horticulture ఉద్యాన రంగ అభివృద్ధి, నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ రెండు వేల పదిహేను, పోస్ట్ హార్వర్డ్ టెక్నాలజీ మిషన్ రెండు వేల పదహారు, జాతీయ డిజిటల్ హెల్త్ మిషన్ రెండు వేల ఇరవై, భారతీయులకు మెడికల్ ఐడెంటిటీ కార్డును అందించడం, ఇది important. P M Ayushman Bharat health infrastructure mission రెండు వేల ఇరవై ఒకటి, ఆరోగ్య మౌలిక సదుపాయాల కల్పన, నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ రెండు వేల ఇరవై రెండు, నేషనల్ క్వాంటమ్ మిషన్ రెండు వేల ఇరవై మూడు. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో గతంలో అడిగినటువంటి ఒకసారి మనం చూద్దాము. నేషనల్ క్వాంటమ్ మిషన్ రీసెంట్గా జరిగినటువంటి టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కూడా రెండు వేల ఇరవై రెండు ఇది అడిగారు. అదేవిధంగా నేషనల్ కంప్యూటింగ్ మిషన్ వచ్చేసి ఇది అడగటం జరిగింది. సుస్థిర వ్యవసాయానికి సంబంధించి అడగటం జరిగింది. సౌర విద్యుత్తు ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లో కూడా, మధ్యంతర బడ్జెట్లో కూడా కొంత ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు కాబట్టి దాన్ని కూడా ఒకసారి చూసుకోండి. సౌర విద్యుత్ ఉత్పత్తి రెండు వేల పదిలో దానికి ఇంకొంచెం బెటర్మెంట్ అయినటువంటి పథకం అన్నమాట, సోలార్ విద్యుత్తుకు సంబంధించినటువంటి పథకం. ఓకే ఫ్రెండ్స్, నానో టెక్నాలజీ గుర్తుపెట్టుకోండి రెండు వేల ఏడు. Thank you friends, మరో వీడియో కోసం వెయిట్ చేయండి. అంతవరకు సెలవు.